హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు ఒక perfect fish curry ఎలా చేయాలో చూపిస్తాను. bachelors కానీ ఫస్ట్ టైం ఫిష్ కర్రీ వండే వాళ్ళు కానీ ఎవరైనా సరే నేను చెప్పినట్టు వండితే ఒక మంచి ఫిష్ కర్రీ తిన్న సాటిస్ఫాక్షన్ వస్తుంది. నేనైతే కర్రీ అవగానే తినేసా, పర్ఫెక్ట్గా వచ్చింది ఫిష్ కర్రీ. ఇవి one and half K G fish ముక్కలు నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నా. వాటిలో పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మసాలా పౌడర్ కోసం ఒక ప్యాన్లో వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసి మెంతులు కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఫిష్ పీసెస్ యాడ్ చేసి both sides two two minutes fry చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి ఫిష్ కర్రీకి. ఆయిల్ హీట్ అయ్యాక three medium size onion paste వేసి ఒకసారి కలుపుకొని తర్వాత మూత పెట్టేసి కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఐదు చీల్చిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి. తరువాత two medium size tomato paste add చేసి టూ టీ స్పూన్స్ కారం, పావు టీ స్పూన్ పసుపు, బ్లెండ్ చేసిన మసాలా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తరువాత వన్ కప్ చింతపండు రసం యాడ్ చేయండి. దాదాపు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు పడుతుంది. వన్ కప్ వాటర్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుని వాటర్ బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఫిష్ పీసెస్ ఒకదాని తర్వాత ఒకటి పెట్టి మంచిగా అరేంజ్ చేసుకోండి. టేస్ట్ చెక్ చేసుకుని ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. చూస్తేనే తినాలి అనిపించే ఫిష్ కర్రీ రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. రెసిపీ అయితే అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ ఫిష్ కర్రీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. అందరికీ బాయ్.